హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగ పెన్షన్లకి ఇది ఒక సూపర్ గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే సీఎంగా మొదటి 3 సంతకాలు అయితే వీటిపైన చేయబోతున్నారు. వాటి పూర్తి వివరాలు అయితే వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఏపీలో ఈ నెల 12న నాలుగోసారి ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారండి టీడీపీ అధినేత చంద్రబాబు గారు. ఆ తర్వాత 3 కీలక అంశాలపై తొలి సంతకాలు అయితే చేయబోతున్నారు. వీటిపై గతంలో ఎన్నికల్లోనే హామీ ఇవ్వటం అయితే జరిగింది. వాటిని నెరవేర్చే దిశగా చంద్రబాబు అడుగులైతే వేయబోతున్నారు. దీంతో అమరావతిలో ప్రమాణ స్వీకారం రోజు చంద్రబాబు చేయబడిన 3 సంతకాల్లో అందరిలోనూ కూడా ఉత్కంఠ అయితే నెలకొంది. ఈసారి ఏపీలో జరిగిన ఎన్నికల్లో 3 కీలక అంశాలపై ఓటర్లను హామీలు అయితే ఇచ్చారు. ఇక వీటిలో మొదటిగా మెగా డిఎస్సి నోటిఫికేషన్ అండి. గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో ఎన్నికలకు ముందు హడావిడిగా డిఎస్సి నోటిఫికేషన్ అయితే ఇచ్చింది. అంతేకాదు హడావిడిగా టెట్ డిఎస్సి పరీక్షలు నిర్వహించి ఫలితాలు కూడా ప్రకటించాలని ప్రయత్నించింది. కానీ నిరుద్యోగులు తమకు తగినంత సమయం ఇవ్వకుండా హడావిడిగా నోటిఫికేషన్లు జారీ చేయడంపై హైకోర్టుని ఆశ్రయించడంతో మొత్తానికి దీనికి బ్రేక్ పడింది. ఇక ఉద్యోగాల సంఖ్య కూడా మొత్తానికైతే తగ్గిందని చెప్పుకోవాలి. ఎన్నికల సమయంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై జరిగినంత రచ్చ మరో అంశంపైన లేదు. ముఖ్యంగా గ్రామీణ ఓటర్లతో పాటు అర్బన్ ఓటర్లు కూడా ప్రభుత్వం ఈ భూ హక్కు చట్టం ద్వారా తమ భూముల్ని లాక్కుంటుందని భయపడ్డారు. దీంతో చంద్రబాబు వారికి తాము అధికారంలోకి రాగానే ఈ చట్టాన్ని రద్దు చేస్తామని అయితే హామీ ఇచ్చారు. ఇక రెండో సంతకం దీనిపైనే ఉంటుందని అయితే అందరూ చెబుతున్నారండి. ఇప్పుడు అన్నట్లుగానే భూ హక్కు చట్టం అయితే రద్దు చేయబోతున్నారు. ఇక మూడో సంతకం పెన్షన్ల పెంపుపై అయితే ఉండబోతుంది. జగన్ సర్కార్ హయాంలో పెన్షన్లకి 5 ఏళ్లలో 2000 నుంచి 3000కి పెంచారు అప్పట్లో చంద్రబాబు. ఇక జగన్ సర్కార్ హయాంలో పెన్షన్లు 5 ఏళ్లలో 2000 నుంచి 3000కి పెరిగాయి. అప్పట్లో చంద్రబాబుకు అధికారం ఇస్తే వెంటనే 3000 పెన్షన్ ఇస్తానన్న జనం నమ్మలేని జగన్ అదే 3000 ఇస్తానని భావిస్తే దానికి 5 ఏళ్ళు తీసుకున్నారు. దీంతో పెన్షన్లకు ఊరటగా తాము ఈసారి అధికారంలోకి రాగానే 4000 పెన్షన్ ఇస్తామని చంద్రబాబు ప్రకటించారు. అంతేకాదు ఈ పెరిగిన పెన్షన్ను ఏప్రిల్ నుంచి అందిస్తామని, ఈ లెక్కన ఏప్రిల్, మే, జూన్ నెలకి బకాయి 3 నెలలు జూలైలో 4000తో కలిపి మొత్తం 7000 ఇచ్చే విధంగా మూడో సంతకం అయితే పెట్టబోతున్నట్టు సమాచారం అండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.